alipiri అనగానే మనకు tirupati గుర్తొస్తుంది. మరి alipiri అంటే అర్థం ఎవరికైనా తెలుసా? కొంతమందికి తెలుసుండొచ్చు, తెలియని వారి కోసం తెలిపే ప్రయత్నం చేద్దాం రండి. మరి కాలినడకన tirupati నుంచి tirumala కు వెళ్ళడానికి తొలి ప్రవేశ మార్గం alipiri. సోపాన మార్గంలో కనిపించే మొదటి ప్రదేశం ఇదే. కొందరు ఆడిపడి అంటారు. పడి అంటే మెట్టు, ఆడి అంటే అడుగున ఉన్న భాగం. tirumala కొండకు అడుగున ఉన్న పడికట్టు ప్రదేశం అన్నమాట. కొందరు అలిపిరిని అడిప్పళి కూడా అంటారు. పులి అంటే చింత చెట్టు. అడుగు భాగాన కనిపించే చింత చెట్టు ప్రదేశమని భావం. వైష్ణవ క్షేత్రాలలో చింత చెట్టుకు చాలా ప్రాధాన్యం ఉంటుంది. నమ్మాళ్వారకు చింత చెట్టు కిందనే జ్ఞానోదయమైందని పురాణాలు చెప్పకనే చెప్తున్నాయి. కొందరు alipiri అంటే అల్ప శరీరం కలవాడని అర్థమట అని అనుకుంటుంటారు. శ్రీవారు ఈ ప్రదేశంలో సూక్ష్మ రూపంలో ఉన్నారని భావన. అలిపిరిలోని దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహాలయం. ఈ ఆలయం పైకప్పు విడిపోవడంతో పాడైపోయింది. విగ్రహాలు శిథిలమయ్యాయి. చివరకు అదృశ్యమయ్యాయి. ఈ ఆలయంలోని శిల్పకళ, చిత్ర విన్యాసాలు చూడొచ్చు. అన్నమయ్య కాలం నాటికి ఈ ఆలయం ఉండేది. ప్రస్తుతం ఈ ప్రదేశం లక్ష్మీనారాయణ ఆలయంగా తీర్చిదిద్దబడింది. ఇక్కడ చూడదగిన బొక్కసం కూడా ఉంది. అలిపిరిలోనే వృత్తాకారపు బండ ఉంది. శిథిలాలయంలోని బండ రాగుల రాయిలా ఉంది. కృష్ణుడు, govinda అన్న నామంతో ఈ రెండు బండలు అలిపిరిలో మనం చూడొచ్చు. alipiri అంటే అర్థం ఇప్పుడు పూర్తిగా తెలిసింది కదా. మామూలుగా మనం వెళ్ళి వస్తున్నప్పుడు alipiri అంటే ఓ alipiri అంటే ఇక్కడ అని తెలుసుకుంటామే తప్ప దానికి ప్రాధాన్యం ఏంటి, ఆ పేరు ఎలా వచ్చిందనేది ఇలా తెలుసుకోవడం వల్లే వస్తూ ఉంటాయి. ఇలాంటివి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా దగ్గర చాలా అంశాలున్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే కనుక మీరు ఏం అక్కర్లేదండి. సింపుల్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదే మీకు వస్తూ ఉంటాయి. చూడండి, ఆనందించండి, అద్భుతమైన అనుభూతుల్ని పొందండి. దాంతోపాటు మీ సలహాని, సూచనను కూడా మాకు అందించండి. అందిస్తారు కదా.